వైకాపా హయాంలో రైతులు ఏనాడు రోడ్డెక్కలేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులకు వరి పంట గిట్టుబాటు కావడం లేదని, యూరియా కోసం అవస్థలు పడుతున్నారని మాజీ మంత్రి మరియు నెల్లూరు జిల్లా వైకాపా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. వైకాపా ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో రైతు సమస్యలపై అన్నదాత పోరుబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, రైతులు హాజరయ్యారు. స్థానిక వీఆర్సీ సెంటర్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టర్కు వారు వినతిపత్రం అందజేశారు.
ఈరోజు ఆ పరిస్థితులు లేవు. రైతు గోడు గోడు అంటున్నాడు, రైతు బాధపడుతున్నాడు. మీరు సంబంధించి ఉచిత పంటల బీమా ఉంటే ఎత్తేసారు, దాని గురించి ఈరోజు మాట్లాడటం లేదు. చంద్రబాబు నాయుడు రైతులకు సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని అంచనా వేయమంటే తక్కువగా చూపించి ఆ నష్టపరిహారాన్ని పంపిణీ చేసేటువంటి పరిస్థితులు లేడు. అదేవిధంగా ఈరోజు గిట్టుబాటు ధర చూస్తే స్థిరీకరణ నీదే చేశాడు. మిర్చి రైతులు, పత్తి రైతులు, మామిడి రైతులు, చివరికి ఈరోజు ఉన్నటువంటి ఉల్లి రైతులు ఎవరు పట్టినా సరే గోడు గోడు మనడం తప్ప అయ్యా మాకు గిట్టుబాటు ధర కల్పించండి, మా కుటుంబాలను ఆదుకోండి, ఆత్మహత్యలే మాకు శరణ్యం అని చెప్పి చెప్పి రైతులు ఒక పక్క ఆత్మహత్యలకు పాల్పడుతున్నా ఏ మాత్రం దయార్థ హృదయం లేకుండా రైతులు ఏమైపోయినా పర్వాలేదు. నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య అన్నాడు, ఏమన్నాడు? మీరు నీళ్లు కనపడితే వరేసుకుంటారా, వరి వేసుకునేదాన్ని మీ లక్ష్యం అన్నాడు. ఇదే చంద్రబాబు మరో నోటితో ఏం చెప్తున్నాడు? బనకచర్ల ప్రాజెక్టు తీసుకొస్తే మరో లక్ష ఎకరాలకి నేను నీరు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్తున్నాడు. నువ్వు నీళ్లు ఇచ్చి కొనకుండా బనకచర్ల ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం ఉన్న నీళ్లతో రైతులు వేసుకున్నటువంటి పంటలను కొనకుండా నువ్వు బనకచర్ల గురించి ఆరాటపడుతున్నావంటే ఏ విధంగా అయితే అమరావతికి సంబంధించినటువంటి దాంట్లో బంగారు బాతులాగా కమిషన్లు కక్కుర్తిపడ్డావో అదేవిధంగా బనకచర్ల ప్రాజెక్టుతో కాంట్రాక్టులు ఇచ్చి టెండర్లు ఇచ్చి డబ్బులు చేసుకుందాం, కమిషన్లు తీసుకొని మొబిలైజేషన్ అడ్వాన్స్ కింద ఇచ్చి వెనక మరలా మనం ఆ పది పర్సెంట్ వెనక్కి తీసుకుందాం అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన, దోపిడీ విధానం తప్ప ఎక్కడ రైతుల గురించి, రైతుల శ్రేయస్సును గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితులు లేదు. కాబట్టి మేము అనేక రకాలైనటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లతో ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. దానిలో ప్రధానమైనటువంటి డిమాండ్లు రైతులకు సంబంధించి వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులు పండించినటువంటి ధాన్యాన్ని కొనాలి. యూరియాతో సహా రైతులకు అవసరమైనటువంటి అన్నీ కూడా ఈరోజు రైతు సేవా కేంద్రాలను పేరు మార్చుకున్నాం. ఆ రైతు సేవా కేంద్రాల ద్వారా రైతులకు అందించాలి. బ్లాక్ మార్కెట్ నిరోధించాలి. ఎందుకంటే మేము ఉన్నప్పుడు స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ ఎవడన్నా బ్లాక్ మార్కెట్లో అమ్మినా లేదా కాలం చెల్లినటువంటి మందులు అమ్మినా వెంటనే క్రిమినల్ చర్యలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉండేది. కాబట్టి మీరు బ్లాక్ మార్కెట్ నిరోధించడానికి తూతూ మంత్రంగా మొక్కుబడిగా పత్రికల్లో ప్రకటనలు ఇచ్చి ఆ పత్రికల ప్రకటన ద్వారా ఏదో ప్రజలను మభ్యపెట్టాలనేటువంటి ఆలోచన మాని మీరు చిత్తశుద్ధితో ఈరోజు బ్లాక్ మార్కెట్ నియంత్రించేటువంటి విధంగా చర్యలు తీసుకోండి. పంటలకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర అన్ని పంటలకు సంబంధించి కూడా గిట్టుబాటు ధర కల్పించండి. ఉచిత పంటల బీమా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతు ఒక్క రూపాయి చెల్లించకుండా రైతు వేసిన పంటకి ఈ క్రాప్ చేస్తే దానికి సంబంధించిన నష్టం వాటిల్తే బీమా ఇచ్చేటువంటి విధానం ఉండిందో ఆ బీమా విధానాన్ని కొనసాగించండి. వర్షాల కారణంగా దెబ్బతిన్నటువంటి పంటలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని వెంటనే చెల్లించేటువంటి విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పి ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కోరాం. వేచి చూస్తాం. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం కనుక రైతుల విషయంలో కనుక చిత్తశుద్ధితో పనిచేయకపోతే, రైతులకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించే విధంలో చిత్తశుద్ధి ప్రవర్తించ ప్రదర్శించకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన రైతులకు అండగా నిలబడి పోరాటం చేస్తామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియ.
ఈ కార్యక్రమంలో M L C Chandrasekhar Reddy, Z P chairperson Anam Arunamma, Anam Vijay Kumar Reddy, Nallapareddy Rajith Kumar Reddy తదితరులు పాల్గొన్నారు.